అందరికీ నమస్తే, నేను మీ Swathi. Welcome back to my channel Swathi Cheti Vanta. ఈరోజు మన స్వాతి చేతి వంట ఛానల్లో పన్నీర్ పకోడీని ప్రిపేర్ చేశానండి. ఈవినింగ్ స్నాక్స్ టైంలో సూపర్ టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. లేట్ చేయకుండా వీడియో చూసేయండి. ఇక్కడ నేను మూడు వందల గ్రాముల వరకు పన్నీర్ పీసెస్ని తీసుకున్నానండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కట్ చేసుకోండి. ఎక్కువ తక్కువ సైజులు కాకుండా ఇలా ఒకే తీరుగా ఉండేటట్లు కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్నారంటే చక్కగా ఫ్రై అయిపోతాయి. ఇలా కట్ చేసుకొని ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు మిరియాల పొడిని తీసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేయండి. ఒక టేబుల్ స్పూన్ కారం అయితే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేయండి. కొద్దిగా ఫుడ్ కలర్ వేస్తున్నాను, ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. ఆ తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, జీరా పౌడర్, ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశారంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఒక చెక్క నిమ్మరసం వేసుకొని ఇలా కిందికి మీదికి అన్నారంటే పన్నీర్ ముక్కలకి చక్కగా పడుతుంది. ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లేవర్, రెండు టేబుల్ స్పూన్ల వరకు మైదా తీసుకోండి. మైదా ప్లేస్లో మీరు వరిపిండి అయినా తీసుకోవచ్చు. ఇలా మైదా తీసుకోండి. రెండు టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లేవర్, రెండు టేబుల్ స్పూన్లు మైదా తీసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ తడుపుకోండి. ఎక్కువ ఒకేసారి వేయకండి. ఇలా కొద్ది కొద్దిగా వేసుకొని పన్నీర్ ముక్కలకి పట్టించండి. ఇలా బాగా పట్టించేసి ఒక పది నిమిషాల వరకు పక్కన ఉంచండి. పక్కన ఉంచడం వలన మంచిగా ఉప్పు కారం అనేది పన్నీర్ పీసెస్కి పడుతుంది. పది నిమిషాలు పక్కన పెట్టేసుకొని ఇలా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఒక్కొక్కటిగా వేయండి. విడివిడిగా ఒక్కొక్కటి వేయండి, ఒకేసారి కాకుండా ఇలా ఒక్కొక్కటిగా మొత్తం వేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకోవాలి. మంటని హైలో పెట్టొద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఒక ఐదు నిమిషాల తర్వాత వేసినాక ఐదు నిమిషాలు ఆగి ఇలా కిందికి మీదికి అనుకోవాలి. వేసిన వెమ్మటే అనొద్దండి. ఇలా ఒక ఐదు నిమిషాలు ఆగి ఇలా ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత తీసి వేరొక ప్లేట్లోకి వేసుకోవడమే. ఇలా ఫ్రై అవ్వడానికి ఒక పది నిమిషాలు టైం పడుతుందండి. ఇలా పది నిమిషాల తర్వాత వేరొక ప్లేట్లోకి వేసుకోండి.
నెక్స్ట్ మిగిలినవి కూడా వేసేసుకోండి. ఇలా మొత్తం వేసుకొని ఫ్రై చేసుకోండి. ఒక ఐదు నిమిషాలు ఆగి కదిపండి. ఎమ్మటే కలిపారంటే మనం వేసిన కార్న్ఫ్లవర్ అనేది విడిపోయి పన్నీర్ ముక్క చెదిరిపోతుందండి. ఒక ఐదు నిమిషాల తర్వాత ఇలా ఫ్రై చేసుకోండి. ఈవినింగ్ స్నాక్స్లో సూపర్గా ఉంటుందండి. ఈజీగా చాలా టేస్టీగా ఉంటుంది. మంచి హెల్దీ రెసిపీ కూడా. ఒక్కసారి ఇలా ట్రై చేసి మళ్ళీ మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోండి. మరిన్ని ఈజీ టేస్టీ రెసిపీస్ కోసం స్వాతి చేతి వంట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.